ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, 2025వ సంవత్సరం మే నెల 6వ తేదీ మంగళవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేదే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో వీరి ద్వారా మీకు కలగబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు మొదలగు ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు మనకు తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిది చాలా మంచి మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని పట్టుదలతో సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువ అనే చెప్పుకోవాలి. వీరు పెద్దల్ని ఎప్పుడూ కూడా గౌరవ మర్యాదలతో చూస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినోదము, కులాసాలు, సరదాలు ఉండేటువంటి రోజుగా ఈ రోజు అయితే మీకు కూడా ఉంది. అలంకారాలు, నగలపైన మదుపు అనేది చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తీసుకువస్తుంది. మీ యొక్క స్నేహితులు మీ యొక్క వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను అయితే ఇవ్వచూపుతారు.
మీకు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి మీకు సంతోషంగా ఉండడం కోసం పనులు అయితే ఈ రోజున మీ కొరకు మాత్రమే ఖచ్చితంగా చేస్తారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసేటువంటి పని తాలూకా నాణ్యత చూసి మీ యొక్క సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీకు ఇంట్రెస్ట్ కలిగించేటువంటి బోలెడు ఆహ్వానాలు అయితే ఖచ్చితంగా అందుకుంటారు. ఇంకా మీకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక బహుమతిని కూడా అందుకోబోతున్నారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి జీవితంలో మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి వల్ల ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అయితే మీరు ఖచ్చితంగా అందిపుచ్చుకుంటున్నారు. చాలా రోజులుగా మీకు ఏ అవకాశం అయితే కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి ఒక గొప్ప అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. వృత్తిరీత్యా, వ్యాపార పరంగా లేదంటే ఆదాయ పరంగా ఒక గొప్ప అవకాశం అనేది మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవడంలో ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి యొక్క ప్రోత్సాహం అనేది మీకు మెండుగా ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఆ యొక్క అవకాశాన్ని అనేది అందిపుచ్చుకోవడంలో ఈ ముగ్గురి పాత్ర అధికంగా ఉంది అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఆ యొక్క ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ద్వారా ఒక మంచి అవకాశం అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా రేపటి రోజున దిన ఫలితాల ప్రకారం మనం చూసినట్లయితే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. కానీ పై అధికారుల చేత మీరు మాట పడవలసినటువంటి అవకాశాలు కూడా మీ యొక్క జాతక ఫలితాల రీత్యా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేర మీరు అయితే జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా పని ఒత్తిడి వల్ల మీకు కాస్త అధికంగా ఉండడం వలన దీనివల్ల మీరు అయితే మానసికంగా ఒత్తిడికి లోనైనటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో కొంతమేర కనిపిస్తుంది. నీరసము, తలనొప్పి ఇటువంటివి చిన్న చిన్న ఇబ్బందులు అయితే మీరు గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా రేపటి రోజున మీకు దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు నూతన వ్యాపారాన్ని కొత్తగా ప్రారంభించాలి అని అనుకుంటున్నటువంటి వారికి ఇప్పటి వరకు మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీకు ఎదురవుతున్నటువంటి ఆటంకాల వలన మీరు ఇబ్బందులకు గురి అవుతూ వస్తున్నట్లయితే ఈ రోజు దినఫలితాల ప్రకారం అటువంటి వాటి అన్నిటినీ కూడా మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఒక మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బు మీ చేతికి అందుతుంది, లోన్లన్నీ కూడా శాంక్షన్ అవుతాయి. ఒక మంచి అవకాశం అయితే మీరు అందిపుచ్చుకునేటువంటి మార్గం అయితే మీకు దొరకబోతుంది. రాజకీయ నేతలకు కూడా ఈరోజు చాలా అవకాశంగా ఉందండి. అదేవిధంగా ఇక ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మీ యొక్క ఆర్థిక ఎదుగుదలకు సంబంధించినటువంటి ఒక గొప్ప అవకాశం అనేది ఈ రోజు మీరు అందుకోబోతున్నారు. కుల వృత్తులు చేసుకునేటువంటి వారికి ఈ రోజు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ రోజు మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలో ఒక సానుకూలమైనటువంటి పరిస్థితులను అయితే ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య మీరు ఏదైనా ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక మెరుగైనటువంటి అవకాశం అయితే మీరు ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారు. మీరు అయితే ఈరోజు ఏదో ఒక అసాధారణమైనటువంటి పనిని చేయగలిగే విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది ఈరోజు ఉండి తీరుతుంది. అదేవిధంగా మంచి ఆరోగ్యాన్ని అయితే పొందగలిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఇదని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. దూరపు బంధువుల నుండి అనుకున్నటువంటి శుభవార్త మీకు కుటుంబానికి అంతటికీ కూడా సంతోషభరితమైనటువంటి క్షణాలను తెలియచేస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క స్నేహితుల్ని చాలా కాలం తర్వాత అయితే మీరు కలవబోతున్నారు. ఒక అందమైనటువంటి బహుమతితో మీరు పనిచేసే చోట మిమ్మల్ని ఒకరు ఆశ్చర్యపరచవచ్చు. కానీ మీకు వారు సరైనటువంటి వారు కాదు అని చెప్పాలి. దీని వలన మీ యొక్క సమయము అంతా కూడా పూర్తిగా వృధా అయిపోతుంది అని మీరు గ్రహించినట్లయితే ఆ యొక్క కంపెనీలను కానీ లేదంటే ఆ యొక్క వ్యక్తులను కానీ మీరు పూర్తిగా విడిచిపెట్టేయండి. ఇక వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చూస్తూ వస్తున్నటువంటి ప్రయత్నాలు ఈరోజు మీ యొక్క అంచనాలకు మించి మంచి ఫలితాన్ని అయితే మీకు ఇస్తాయి. అది మిమ్మల్ని ఎంతో ఆనందకరమైనటువంటి సంఘటనగా మీకు మిగిలిపోతుంది. మీరు మంచి నైతిక ప్రవర్తనతో మీరు మీ యొక్క జీవితాన్ని కొనసాగించడం ద్వారా మంచి ఆర్థిక స్థితిని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు మీ యొక్క మిత్రులతో గడిపేటువంటి సాయంత్రాలను అయితే ఖచ్చితంగా ఆహ్లాదాన్ని అయితే మీకు కలిగిస్తాయి. కానీ అతిగా తినడం, మత్తు కలిగించేటువంటి హార్డ్ డ్రింకులను తీసుకోవడానికి కూడా దారితీయవచ్చు. జాగ్రత్త వహించండి. ఒకరు పెద్ద పథకాలతో, ఆలోచనలతో మీ యొక్క దృష్టిని ఆకర్షించబడతారు. కానీ వారి యొక్క విశ్వసనీయతను, అదేవిధంగా వారి యొక్క అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వారికి వెరిఫై చేసుకోండి. చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగలిగినటువంటి వారికి దూరంగా ఉండండి. మీ యొక్క రొమాంటిక్ సంబంధం ఈరోజు మీకు మీ సర్ప్రైజ్ అయితే అవుతుంది. మీరు చేసినటువంటి పనులకు మరెవరో గొప్ప పేరును పొందాలనుకుంటే మీరు మాత్రం అసలు అనుమతి ఇవ్వకండి. చిన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి చెప్పేటువంటి అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చు. ఇది చిన్నదైనా సరే. ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులకు రేపటి రోజున ఇటువంటి కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలుగా మీ యొక్క జీవితం అనేది రేపటి రోజున గడవబోతుంది. ఇక అదేవిధంగా మీరు బయటికి వెళ్లే ముందు ఖచ్చితంగా ఈ రోజు అయితే మీకన్నా పెద్దవారి యొక్క ఆశీర్వాదం అయితే తీసుకోండి. ఇది మీకు బాగా కలిసి వస్తుంది. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇది ఒక మంచి సమయం. ప్రేమ అనేది అన్ని ఇంద్రియ పరిమితులకు అతీతం కాబట్టి ప్రేమ తాలూకా పరవశాన్ని అయితే మీ యొక్క ఇంద్రియాలన్నీ కూడా ఈరోజు నిండుగా అనుభూతి అయితే చెందుతాయి. ఈరోజు మీరు హాజరు కాబోయేటువంటి ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను అయితే చూపిస్తాయి. సమస్యలకు సత్వరమే మీరు స్పందించడంతో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును అనేది, గౌరవాన్ని అనేది ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే ఉంటుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అయితే ఇది ఒక పూర్తి స్థాయిలో జరగనుంది. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఆర్థిక స్థితి అనుకూలిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపం కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు సకల దేవతల ఆశీర్వాదాలు ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారికి వీరి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ విధమైనటువంటి పరిణామాలను మీరు ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా తెలుసుకున్నారు అని అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.